శ్రీ మహాగణపతి నమః. ఈరోజు మేము స్వయంభూ వెలిసిన వరసిద్ధి వినాయక కా- క్షేత్రానికి వచ్చినాము. కాణిపాకం రెండో రోజు సేవకు వచ్చాము. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగు వరకు అన్నదానం సేవ చేశాం. మళ్ళీ సాయంకాలం ఈవినింగ్ టెంపుల్ వేశారు. మళ్ళీ ఇప్పుడు ఉదయం ఐదు నుంచి తొమ్మిది వరకు సేవ చేశాము. బాగా అభిషేకం చూసాము. చాలా అదృష్టం అనిపిస్తుంది. ఇంకా ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదానం పోవాలి కౌంటర్కు. ఈ మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ గణపతిగా చేస్తాం కదా పూజ. ఏం స్టార్ట్ చేసినా పూజలలో కానీ, ఒక ఏ ఇంట్లో కానీ, గుడిలో కానీ, ఒక పెళ్ళిలో కానీ, అలాంటి గణపతికి ఈరోజు మేము సేవ చేయడం మా అదృష్టం అనిపిస్తున్నాను. నేను మా బ్యాచ్ ఎరుగుంట నుంచి పిలుచుకొస్తాను. వీళ్ళంతా నంద్యాల ఇక్కడంతా ఫ్రెండ్షిప్ అయ్యారు. ఇది వల్ల ఎంతైనా మనం ఎక్కడైనా పోయినప్పుడు మనం పది మంది ఫ్రెండ్షిప్ అవుతారు. ఆ విలువను మనం కాపాడుకోవాలి. చూడండి, పెద్దమ్మ ఇంత వయసు వచ్చినా సేవ గిద్దల నుంచి వచ్చేది.
గిద్దలూరు అని చెప్పమ్మా.
ఒక్కొక్కరు మీరే రా, పక్కన.
నువ్వే పరిచయం చేయమ్మా.
నడచద్దు.
మేము నంద్యాల నుంచి వచ్చినాము సేవకు.
చూడండి, ఎంత వయసు వచ్చినా.
జై గణేశ, మంచిగా బాగుంది.
జై గణేష. మేము గ- గణపతి పూజకు వచ్చినందుకు ఆనందపడుతున్నాం, సంతోషం.
మేము గిద్దలూరు నుంచి వచ్చినాము. బాగా సేవకు వచ్చాము సంతోషంగా.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఆ, వరసిద్ధి వినాయక స్వామి సేవకు వచ్చినాము. మాకు ఈ సేవ దొరకటం మా అదృష్టంగా భావిస్తున్నాము.
నేను హైదరాబాద్ నుంచి వచ్చినాము.
మేము ఎర్రగుంట్ల నుంచి వచ్చినాము.
మేము మా మా బ్యాచ్ అమ్మ.
మేము నంద్యాల కాశీనగర్ నుంచి వచ్చినాము. సేవకు బాగా.
మేము కాణిపాకం సేవకు వచ్చాము. మా ఫ్రెండ్ ఛానల్ చూడండి, చాలా happy.
Thank you, thank you so much.